మనకు కూడా మనలో కూడా సాధనాలు ఉన్నాయి, అవునా? సువార్త సాధనాలు కాదు. BBC channel, TV9, TV5 ఇక్కడే ఉన్నాయి. తెలియదు. TV5 ఏం చేస్తుంది? న్యూస్ ఛానల్ ఏం చేస్తాయి? ఎక్కడ ఉన్న న్యూస్ అంతా తీసుకొచ్చి దాన్ని కొంచెం మిక్స్ చేసి అది జరిగిందా జరగదో తెలియదు, కానీ వీడు ఏం చేస్తాడు? ముందు చూసుకొని వెళ్ళిపోతాడు. దానివల్ల ఏం చేస్తుంది? గొడవలు అవుతాయి, అంతేనా? అందుకు మీరు సాధనాలు వాడబడుతున్నారా? అందుకు మీరు సాధనాలా? ఏనాడైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆదివారం ప్రసంగం గురించి కానీ, బుధవారం శుక్రవారం ప్రసంగాల గురించి కానీ ఎప్పుడైనా మాట్లాడుకున్నారా? ఊళ్ళో ఏం జరిగిందో అన్నీ చెప్పుకుంటారు. ఎవరో విశ్వాసులమే. దేవుని గురించి ఏమాత్రం కూడా మనం మాట్లాడుకో. ఒక ఎంటర్టైన్మెంట్ కావాలి మనకి. పలానా ఊళ్ళో జరుగుతుంది, పలానా ఇంట్లో ఏం జరుగుతుంది, పలానా సంఘంలో ఏది జరుగుతుంది. సో దాని ద్వారా ఏం జరుగుతుంది? ఈ ద్వేషాలు పెరుగుతున్నాయి, ద్వేషాలు పెరుగుతున్నాయి. దేవుడు ఏమో ప్రేమ పంచడం కొరకు మనల్ని వాడుకోవడానికి ఇష్టపడుతుంటే, సువార్త ప్రకటించడానికి సాధనంగా నీ నోరును ఉపయోగించమంటే, నువ్వేమో ముసలి ముచ్చట్లు పెట్టుకుని అక్కడ ఇది జరిగింది, ఇక్కడ ఇది జరిగింది, సో వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఇలాంటి వారు అని చెప్పి నువ్వు సాధనాలకు వాడబడితే దేవునికి మహిమకరమా? ఎవరికైనా ఉపయోగం అది? ఏమాత్రం ఉపయోగం లేదు. సో దేవుడి దగ్గర చాలా జాగ్రత్త సుమా. పేతురు అంటాడే, మేము కన్న వాటిని, విన్న వాటిని, మేము చూసిన వాటిని సువార్త ప్రకటిస్తున్నాం అంతే. కానీ ఇదే మనం ఏం చేస్తున్నాం? అలా చూస్తున్నాం, వింటున్నాం, అన్ని చేస్తున్నాం. కానీ బయటకు వెళ్ళి మనం చేయవలసింది ఏంటంటే సొల్లు కబుర్లు మాత్రమే మనం చెప్పుకుంటాం, కానీ దేవుడి వాక్యాన్ని మాత్రం ఏమాత్రం కూడా. సో దేవుడు నిన్ను ఎందుకు నియమించాడు? దాని కొరకు వాడబడు. ఏడేళ్ళు పూజలాగా ఇంటింటికి తిరిగి అవి ఎలా జరుగుతుంది ఎలా జరుగుతుంది మాత్రం చెప్పుకోవద్దు. ఏమైనా ఉంటే దేవుడు మాట్లాడిన మాటలు చెప్పుకోండి, ప్రార్థన చేసుకున్నాం అంతవరకే. సొల్లు కబుర్లు చెప్పుకోవడం వల్ల ఉపయోగం అనేది లేదు.